జూన్ 28, 29వ తారీఖుల్లో పేదలకు సరఫరా చేయాల్సిన బియ్యం పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసి ఆహార భద్రత చట్టం కింద ప్రతి కుటుంబానికి, ప్రత్యేకంగా మన ఆంధ్రప్రదేశ్లో 1,47,00,000 రేషన్ కార్డులకి, అంటే సుమారు 4,40,00,000 మందికి మనకి ఆంధ్రప్రదేశ్లో పౌర సరఫరాల శాఖ ద్వారా ప్రతి నెల మేము మనిషికి 5 కిలోల చొప్పున సరఫరా చేస్తూ ఉంటాం. ఈ పీడిఎస్ సిస్టమ్ ద్వారా సరఫరా చేసే రైస్ని చాలా దారుణంగా గత 5 సంవత్సరాల నుంచి విచ్చలవిడిగా ఊహించని విధంగా, కలెక్టర్ గారు ఊహించని విధంగా కాకినాడని ఒక అడ్డాగా మార్చేసుకుని ఇక్కడి నుంచి బ్రోకెన్ రైస్, బాయిల్డ్ రైస్ అని నమోదు చేయించుకుని ఇతర దేశాలకి ఎగుమతి చేస్తున్నారు. ఇక్కడ సమస్య ఏంటంటే, కాకినాడ పోర్టు ఏర్పాటు చేసింది ఒక కుటుంబం కోసమో ఒక వ్యాపారం కోసమో కాదు. కాకినాడ పోర్టు ఏర్పాటు చేసింది ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం, ఈ ప్రాంతానికి మంచి పెట్టుబడులు రావాలనే ఆలోచనతో, ఇక్కడ పరిశ్రమలు రావాలనే ఆలోచనతో, ఇక్కడ ఖచ్చితంగా అభివృద్ధి జరగాలనే ఆలోచనతో పోర్టు ఏర్పాటు చేసింది. యాంకరేజ్ పోర్ట్ని పూర్తి స్థాయిలో దుర్వినియోగం చేసి ఏ అధికారి కూడా అక్కడ అడుగు పెట్టకూడదు, ఏ media సంస్థ కూడా ఒక కెమెరా తీసుకుని అక్కడ అడుగు పెట్టద్దు అని హుకుం జారీ చేసి 5 సంవత్సరాల నుంచి వాళ్ళు నడిపించిన తీరు మీరందరికీ స్థానికంగా మీకు తెలుసు. ఈరోజు సమావేశం రాష్ట్ర ప్రభుత్వం నుంచి సుదీర్ఘంగా దీని గురించి చర్చించుకున్న తర్వాత జూన్ 28, 29వ తారీఖున ఎప్పుడైతే మేము దాడులు నిర్వహించామో కాకినాడ పట్టణంలోనే సుమారు 50,000 మెట్రిక్ టన్నులు ఆ రోజు మేము సీజ్ చేసినప్పుడు అందులో 26,000 మెట్రిక్ టన్నులు పీడిఎస్ రైస్గా నిర్ధారించాం. ఒకసారి మీరు కూడా ఆలోచించాలి, ఇంత సీరియస్గా ఎందుకు ఉంది ఈ సమస్య అనే భావన దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మీరు ప్రతినిధులుగా వచ్చారు, మీకున్న కష్టాలు వాటి గురించి అర్థం చేసుకుని మేము కూడా మీకు స్పందించే విధంగా ఒక ఆలోచన, పటిష్టమైన విధానం తీసుకురావాలని కలెక్టర్ గారితో ఉదయం నుంచి కూడా మేము అందరం కూడా మాట్లాడుకుంటూనే వస్తాము.
గత వారం నుంచి స్థానిక శాసనసభ్యులు కూడా నాకు అనేక సందర్భాల్లో ఫోన్ చేసి చాలామంది ఇబ్బంది పడుతున్నారు, అలజడిలో ఇక్కడ క్రియేట్ అవుతున్నాయి, దీని గురించి కొంచెం దృష్టి సారించమని ఆయన కోరినప్పుడు కూడా తప్పకుండా మీ అందరికీ అవకాశం కల్పించి మీ దగ్గర నుంచి విందాం, అసలు విషయం ఏంటో తెలుసుకుందాం అనే ఆలోచనతోటి ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. సో 50,000 మెట్రిక్ టన్నులు మేము సీజ్ చేస్తే అందులో 26,000 మెట్రిక్ టన్నులు పీడిఎస్ రైస్గా మేము భావించాం. దానికి కలెక్టర్ గారు 6A cases అన్ని ఇనిషియేట్ చేసి ఆ కార్యక్రమం జరుగుతోంది. 6A కేసెసే కాదు, క్రిమినల్ కేసెస్ కూడా బుక్ చేశాం. వాళ్ళకి త్వరలోనే ఇన్వెస్టిగేషన్ పూర్తవగానే 41A నోటీసులు వెళ్ళి వాళ్ళని లీగల్గా చేయాల్సిన కార్యక్రమం అరెస్టులతో సహా మొదలవుతాయి. ఈ సందర్భంలో మీరందరూ కూడా మేము కొన్ని చర్యలు ఏవైతే మేము చేపట్టామో ఎన్ఫోర్స్మెంట్ విధానంలో, ఎందుకంటే ఈ చెకింగ్ జరగాలి, పొరపాటు జరగకూడదు. పేదల కోసం ప్రభుత్వం సరఫరా చేసే బియ్యం ప్రతి కిలో ప్రభుత్వానికి 43 రూపాయల 30 పైసలు మాకు ఖర్చు అవుతుంది. ఈ రోజున ఇది ఉచితంగా ఇస్తున్నాం మనం. తెల్ల రేషన్ కార్డు వినియోగదారులకి ఉచితంగా మేము 43 రూపాయల 30 పైసలు చొప్పున మాకు ఖర్చు అయ్యే బియ్యం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం దీన్ని భరించి ఉచితంగా ఇస్తున్నాం. వాస్తవంగా జరిగేది ఏంటి, క్షేత్రస్థాయిలో 7 రూపాయలు, 8 రూపాయలు, 10 రూపాయల లోపే వీళ్ళు కొనుగోలు చేసి దాన్ని రీప్యాకింగ్ చేసుకుని వాళ్ళు ఎక్స్పోర్ట్ రూపంలో తీసుకెళ్ళి ఇతర దేశాల్లో అమ్ముకుంటున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు సమీక్షించినప్పుడు కూడా మొన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో కూడా ప్రస్తావించి ఖచ్చితంగా ఈ వ్యవస్థ ప్రక్షాళన జరగాలి, ఒక మార్పు తీసుకురావాలి, జరిగిన దుర్వినియోగం, వాళ్ళు చేసిన ఇల్లీగల్ యాక్టివిటీస్ అన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఆగాలని ప్రభుత్వం నుంచి మన అందరం కూడా కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాం. పేదవాడిని రక్షించడానికి కోసం, పేదవాడికి అండగా నిలబడడానికి కోసం చెక్ పోస్ట్ 5వ తారీఖున ఏర్పాటు.